హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు నెల్లూరు స్టైల్ చేపల పులుసు చేస్తున్నానండి. బొచ్చు చేప అండి. ఉల్లిపాయలు ఒక కప్పు, పచ్చిమిర్చి ఒక 5, కొద్దిగా కరివేపాకు, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కలుపుదామండి ఒకసారి. ఉల్లిపాయ వేగింది కదా, కారం వేస్తున్నాను. ఇది చింతపండు గుజ్జు అండి, వేసుకుందాం. చింతపండు రసం పట్టిన పేస్టు. మామిడికాయ తీసుకున్నానండి ఒకటి, నేను తురుముకున్నాను. మూత పెడదాం ఒకసారి. మామిడికాయ తురిమేసుకుందాం ఒక కప్పు. ఒక కాయ అండి, కప్పు అయ్యింది, తీసుకుందాం. చేప ముక్కలు వేసేసుకుందామండి. బొచ్చు చేప అండి, చాలా పెద్దది. నెల్లూరు స్టైల్ వాళ్ళు ఇలాగే చేసుకుంటారండి. మామిడికాయ ముక్కల కన్నా తురిమేసుకుంటేనే బాగుంటుంది. అలా ట్రై చేయండి. మూత పెడదాం, చూద్దామండి. కొద్దిగా కుక్ అయింది కదా. జీలకర్ర పౌడరు, ఫిష్ మసాలా అండి, ఒక అదో స్పూన్ తీసుకున్నా. గరిటెతో తిప్పకూడదండి, ముక్కలు విడిపోతాయి. అలా వేసి కొంచెం తిప్పితే సరిపోతుందండి. గిన్నె పట్టుకొని తిప్పాలి. కొత్తిమీర వేస్తున్నాను నేను కొద్దిగా. అలా కదిపితే సరిపోతుంది, లేకుంటే విడిపోతాయి ముక్కలు. పెద్ద ముక్కలు తీసుకున్నాం కదా, విడకుండా తినాలి కదా ముక్క అంటే. అయిపోయింది ఫిష్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్లు అన్నీ నాకు చాలా బాగా నచ్చుతున్నాయి, చాలా బాగా పడుతున్నారు. ఇది పేరు పలు వెనక్క అని ఒకరు మెసేజ్ పెట్టారు. పేరు పలు వినండి మాది. లైక్ చేయండి, షేర్ చేయండి.